Welcome to triple R news Telangana.
అజ్ఞాత సూర్యుడు, ప్రజాపంథ యోధుడు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రావణ స్ఫూర్తిని కొనసాగిద్దామని, బలమైన విప్లవోద్యమాలను నిర్మించి కామ్రేడ్ రవణ ఆశయాలను పరిపూర్తి చేద్దామని సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ జిల్లా నాయకులు ఆర్ రమేష్ పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం గడ్కోల్ గ్రామంలో కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవణ తొమ్మిదో వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. అమరుడు కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ రవణ చిత్రపటానికి పూలమాల వేసి రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. తదనంతరం సిపిఐఎంఎల్ మాస్లైన్ గ్రామ కార్యదర్శి మల్కి లింబాద్రి అధ్యక్షతన జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో డిగ్రీ చదువును వదిలి రాయల సుభాష్ చంద్రబోస్ ఎస్ఎఫ్ఐలో కామ్రేడ్ బత్తుల వెంకటేశ్వరరావుతో పనిచేస్తూ ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై రెండు ప్రాంతం నాటికి రాష్ట్ర జీవితంలోనికి వెళ్ళాడు. యాభై సంవత్సరాల పాటు రాష్ట్ర జీవితం గడుపుతూనే రెండు వేల పదహారు మార్చి తొమ్మిదిన బ్రెయిన్ స్ట్రోక్ గురై అమరులయ్యారు. పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై నుంచి కామ్రేడ్ డివికే వివి రవణలు కలిసి అతివాదం, అవకాశవాదం అందక వ్యతిరేకంగా అంతర్గత పోరాటం చేశారని, సరైన ప్రజాపంథ కోసం విప్లవోద్యమాన్ని సరైన దిశలో నడిపించేందుకు అవసరమైన వ్యూహం, ఎత్తుగడల కోసం కూడా అంతర్గత పోరాటం నడిపించింది. ఈ అంతర్గత పోరాటంలో కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ దృఢంగా నిలబడ్డారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ మండల నాయకులు P Rama, Malki Limbadri, E Ramesh, M Naragoud, G Balareddy, G Erranna, Kattaramulu, B Oddenna తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
రవాణాకు రాయల సుభాష్ చంద్రబోస్కు, రాయల సుభాష్ చంద్రబోస్కు.
అమర్ హై కామ్రేడ్ రవణ, అమర్ హై కామ్రేడ్ రవణ, జోహార్ కామ్రేడ్ రవణకు. మిత్రులారా, కామ్రేడ్ రవణ అమరుడై నేటికి తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నాయి. రవణ ఏ ఆశయం కొరకైతే ప్రజాపంథ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేశాడో, ఆ ప్రయత్నంలో భాగంగా ఆయన పోరాటం చేస్తూనే బ్రెయిన్ స్ట్రోక్తో గత తొమ్మిది సంవత్సరాల క్రితం అమరుడు కావడం అనేది జరిగింది. ఆయన ఏ ఉద్దేశం మేరకైతే అంత ప్రెషర్నైనా భరించి ఐక్యంగా ఉంచాలని చేసి ప్రయత్నం చేసిండో ఆ ప్రయత్నం విఫలం కావడం, అట్లాగే చీలికలు తీసుకురావడం అనేది కూడా జరిగింది. చీలిపోయినటువంటి వాళ్ళు నేడు రవణ వాదనను ఎత్తుకొని రవణ రిజనిస్టుడు అనే వాళ్ళే ఈరోజు రవాణాను ముందరేసుకొని పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. ఒకవేళ నిజమే రవణ రిజనిస్టుడు అని మీరు అనకపోయి ఉంటే, రవణ బాటని నిజమైన బాట అంటే మీరు ఎందుకు చీలిపోయారో, ఈరోజు రెండు ఎందుకు కలిశారో చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజంగానే మీ చీలిక తప్పుదే అయితే చెంపలేసుకొని రవణ బాట ఏదైతే సూచించాడో ప్రజాపంథ మార్గంలో నడవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంలో ప్రజాపంథ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. భారతదేశానికి ఉద్యమ బాట సరైన పంత కావాలని చెప్పేసి నిరంతరం పోరాటం చేసినటువంటి వివి కావచ్చు, డివికే గారు కావచ్చు, రవీంద్ర కావచ్చు, ఆ ముగ్గురు ఎత్తుకున్నటువంటి డాక్యుమెంట్ ఈరోజు భారతదేశానికి దిక్కుచిగా చూస్తున్నది. వాళ్ళని కనుక్కుంటే, వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటే తప్ప విప్లవ ఉద్యమాలు ముందుకు సాగాలని గ్రహించి ఈరోజు రవాణా ఫోటోలు ముందర పెట్టుకొని పబ్బం గడిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేడు సోషల్ మీడియాలో పూర్తిగా ధ్వంసం చేసే విధంగా, దాడి చేసే విధంగా చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. రవాణా పంత నిజమైన పంత అయితే రవాణా బాటలు నడవాలని చెప్పేసి న్యూ డెమోక్రసీలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు రవాణా ఫోటో పెట్టుకొని దండేసి దండం పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు, పబ్బం గడుపుకోవడానికి చేస్తూ ఉన్నారు. రవాణా రవాణా ఏ ఆశయం కొరకైతే ఆయన బాట వేసాడో ఆ బాటలో సాగించి ఆయన ఆశయాన్ని సాధించిన రోజే నిజమైన నివాళులు అర్పించడం అవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా సిపిఎంలో ప్రజాపంథ పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.